మన యూట్యూబ్ ఛానల్ పేరు UT farming. మన యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి double nine five one five four two eight nine one. మీకు ప్రతిదీ కూడా షార్ట్ వీడియోలో పైన రాస్తూ ఉన్నాను, ఇంగ్లీష్లో కూడా రాస్తున్నాను నెంబర్ వచ్చేసి. అలాగే చాలామంది రైతులు కూడా వీడియో అనేది ఇంగ్లీష్లో వస్తుంది అని చెప్పి అంటున్నారు. యూట్యూబ్ అనేది గ్రోత్ అయినప్పుడు మనకి ఛానల్ అనేది తెలుగులో రాకుండా ఇంగ్లీష్లో వస్తుంది. అప్పుడప్పుడు మనం వీడియోలో వచ్చేసి మన సెట్టింగ్లో వెళ్ళి మార్చుకుంటే సరిపోయిందండి. అక్కడ సెట్టింగ్లో వెళ్ళి తెలుగు అని నొక్కితే సరిపోయింది మనకి. అలాగే మనం ఇప్పుడు మనం ఉన్న ఏరియా అయితే ప్రజెంట్ పులివెందుల అండి, కడప దగ్గర పులివెందుల. అయితే మనకి నెక్స్ట్ ఇప్పుడు పులివెందుల ఇక్కడ ఐదు వేల మొక్కలు దింపేసిన తర్వాత మళ్ళీ చిత్తూరు వెళ్ళాలి. చిత్తూరులో జాన్ సార్ అని చెప్పేసి, అక్కడ మళ్ళీ శ్రీనివాస్ సార్ అని చెప్పేసి, అక్కడ నారాయణ సార్ అని చెప్పేసి, మళ్ళీ మోహన్ సార్ అని చెప్పేసి అక్కడ మళ్ళీ డెలివరీ చేయాలి అక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనందపూర్ డెలివరీ చేయాలి, మళ్ళీ శ్రీకాకుళం డెలివరీ చేయాలి, మళ్ళీ విజయవాడ డెలివరీ చేయాలి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మొక్క అనేది అక్కడ క్లైమేట్ ఎక్కువగా కూల్ వాతావరణం ఉండడం వల్ల మొక్క అతి స్పీడ్గా పెరగడం లేదు. దాన్ని బట్టి మనం ఇక్కడ క్లైమేట్కి మార్చుకొని మొక్క తెచ్చుకొని ఎలాగో మనం మొక్క దింపుకున్న తర్వాత ఫైవ్ టు సెవెన్ డేస్ ఉంచుకోవాలి ఖచ్చితంగా. ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఒక నేను చెప్పిన మందులు వాడుకుంటే సరిపోద్దండి మనకి. అలాగే నెంబర్ ఫిఫ్టీ మొక్కలు కొంచెం ఎక్కువగానే వేస్తున్నారు ఇక్కడ. సో నో ప్రాబ్లం అండి. ఎందుకు వేసుకుంటున్నారు సెవెన్ సిక్స్కి నెంబర్ ఫిఫ్టీన్కి తేడా ఏంటి అంటే, సెవెన్ సిక్స్కి మనకి ఏంటంటే తక్కువ కాల పరిమితి పంట, నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి ఎక్కువ కాల పరిమితి పంట. అలాగే డెలివరీ ఎలా ఉంది అంటే ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది అని చాలామంది భయపడుతున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయంలో భయపడాల్సిన అవసరం లేదండి. నెంబర్ ఫిఫ్టీ సెవెన్ సిక్స్ కంటే మార్కెట్ ఇప్పుడు సెవెన్ సిక్స్కి డిమాండ్, నెంబర్ ఫిఫ్టీన్ డిమాండ్ ఎక్కువ వస్తుంది ఇప్పుడు మనకి ప్రజెంట్. దేనికంటే అన్ని చోట్ల నెంబర్ ఫిఫ్టీన్ మార్కెట్ ఉంటుందండి. బట్ ఏంటంటే సేల్ చేయడం మార్కెట్ దళారులు అనేది ముందుకు రావడం కొంచెం తక్కువ మంది వాళ్ళకి తెలియక పాపం తెలియక ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారు అందరూ. సో ఇప్పుడు కూడా నో ప్రాబ్లం అండి. ఇప్పుడు మనకి నెల్లూరు దగ్గర అయినా సరే, అనంతపూర్లో అయినా సరే, కడపలో అయినా సరే మనకి ఇక్కడ పెద్ద పెద్ద సేట్లు ఉన్నారు మనకి తెలిసిన వాళ్ళు. మనం వేసుకున్నా కూడా మీరు మీ కాడ కటింగ్ కాకపోయినా కూడా మనకి చెప్పండి. నేను కూడా అప్పుడప్పుడు నేను కూడా వచ్చి నేను మీ దగ్గర నేను ఇచ్చిన మొక్కల దగ్గరనే నేను కూడా వచ్చి అక్కడ కాయలు తీసుకోవడం జరుగుతుంది కూడా ఆల్రెడీ. ఎందుకంటే మనకు తెలిసిన పార్టీ కూడా ఒక ఐదు నుంచి ఆరు ఏడు మంది పార్టీ కూడా ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ పంపిణీకి సరిపోతుంది మనకి కాయలు కూడా. సో అలాగా మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు లేకపోయిన ఎడల మనకు కూడా ఫోన్ చేయండి, నేను కూడా రావడం జరుగుతుంది. ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు మొక్కలు వచ్చేసి ఇలా ఉంటాయండి మనకి. ఈ మొక్కలండి పెద్దనా, ఈ ఊరి పేరంటే పులివెందుల.
పులివెందుల.
పులివెందులకి ఇది పులివెందుల కింద వస్తుందా లేకుంటే ఇంకా పులివెందుల కింద వస్తుందా మనకి?
పులివెందుల పులివెందులే.
ఇక్కడ ఎక్కువ బొప్పాయి ఏది నాటుతారు? బొప్పాయి నాటుతారు ఎక్కువ ఏరియా, ఏ ఏరియా నాటుతారు ఎక్కువ?
ఇది పంద్రా.
మీకు విజిటింగ్ కార్డు ఇచ్చానా? విజిటింగ్ కార్డు చూసండి ఒకసారి. మీరు చదువుకున్నారు, మీరు ఏమైనా చదివారా?
ఏ చదువు లేదు.
ఎవరైనా సరే బొప్పాయి అడిగితే, మొక్కల గురించి అడిగితే ఈ విజిటింగ్ కార్డు అట్లాంటి ఇవ్వండి మీరు. ఉంటుంది కానీ ఉపేంద్ర ఉంటుంది విజిటింగ్ కార్డు మీద, బాయ్స్ దగ్గర ఉపేంద్ర ఉంటుంది, యశోద ఉంటుంది. అంటే ఏ నెంబర్కైనా ఫోన్ చేయొచ్చు. నేను ఒకసారి ఒక వీడియో తీయడం వల్ల చిత్తా పెడుతుంటాను అట్లా. మనకి నెంబర్ ఫిఫ్టీ మొక్కలైనా సరే, సెవెన్ సిక్స్ మొక్కలైనా సరే, వీడియోని కలగా సిక్స్ బొప్పాయి విత్తనాలైనా సరే, మొక్కలైనా సరే, అలాగే మనకి అరటి మొక్కలైనా సరే, అరటి బనానా దెక్కలగే బా అరటి మొక్కలైనా సరే, అలాగే దానిమ్మ మొక్కలైనా సరే, ఏదో పామాయిల్ మొక్కలైనా సరే, ఏదైనా సరే మీకు మొక్కల పర్పస్.